Welcome to Channel5 News.
10వ తరగతి పరీక్ష ఫలితాల్లో నలంద విద్యా సంస్థలు టౌన్ ఫస్ట్ సాధించి మరోసారి తమ సత్తాను చాటుకొన్నారు. 600 మార్కులకు గాను 593 మార్కులతో ప్రణీత్ అనే విద్యార్థి టౌన్ ఫస్ట్ ర్యాంకు సాధించడం ఎంతో గర్వకారణంగా ఉన్నదని నలంద యాజమాన్యం తెలిపారు. మా నలంద విద్యా సంస్థల్లో చదివిన 10వ తరగతి విద్యార్థులు 100% పాస్ అయ్యారని అన్నారు.
Sir, sir.
పెట్టినాను. వాడిని నిలబెట్టాలి నేను, అంతే. వాడిని ఒంటరి చేయను నేను.
మీ కష్టం సక్సెస్ అయిపోయింది ఇప్పుడు మొత్తానికి.
వాడిని ఎవరైతే వద్దనుకున్నారో వాళ్ళందరికీ చూపిస్తాను వాడు ప్రణీత్ అని.
గ్రేట్ అది.
వాడిని వద్దు అని నెట్టేసిన వాళ్ళకి. అంతే సార్. ఈరోజు వాడికి మాట వాళ్ళకి లేదు అదృష్టం.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ SSC March 2025 సంబంధించిన రిజల్ట్స్ ఇవాళ రావడం జరిగింది. ఈ యొక్క రిజల్ట్స్లో కావలిపట్నంలోని నలంద విద్యా సంస్థలు టౌన్ ఫస్ట్ సాధించడం చాలా చాలా హ్యాపీగా ఉంది. మా యొక్క విద్యార్థి ప్రణీత్ 593 marks for 600 రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది. మా యొక్క విద్యార్థులందరూ కూడా 100% మార్క్స్తో సక్సెస్ఫుల్గా పాస్ అవడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ యొక్క సక్సెస్ అనేది మా యొక్క తల్లిదండ్రులు మా మీద పెట్టిన యొక్క నమ్మకం. అదేవిధంగా మేము మా యొక్క సిబ్బంది, మా యొక్క టీచర్స్ కంటిన్యూగా నిరంతరంగా వాళ్ళు వర్కౌట్ చేసి, వాళ్ళు మ్యాక్సిమం వీక్లీ ఎగ్జామినేషన్స్ పెడుతూ, మంత్లీ ఎగ్జామినేషన్స్ పెడుతూ, అదేవిధంగా సమ్మేటివ్ ఎగ్జామినేషన్స్, అలాగా ప్రతి ఎగ్జామినేషన్స్లో కూడా పిల్లల్ని టైం టు టైం చెక్ చేసుకుంటూ, వాళ్ళకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఇమీడియట్గా దాని యొక్క రెమెడియల్ వర్క్ అని పెట్టి మళ్ళీ దాన్ని సెటరైట్ చేస్తూ, పిల్లలకి ఎటువంటి టైంలో కూడా, అది సండేస్ కావచ్చు, మండేస్ కావచ్చు, ఎటువంటి టైంలో అయినా కూడా ఎవ్రీ డే వాళ్ళ కోసం మేము ఎంతో వర్క్ చేశాం. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా వాళ్ళ నమ్మకంతో పిల్లల్ని మా దగ్గర పంపించి సక్సెస్ఫుల్గా ఇవాళ పిల్లలు ఇన్ని మార్కులు సాధించడం అనేది చాలా చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ ఇయర్ కూడా మనకు చాలా మంచి మార్క్స్ వచ్చాయి.
నెల్లూరు డిస్టిక్లోనే టాప్ మార్క్స్ వచ్చాయి. అదేవిధంగా ఇయర్ టౌన్ ఫస్ట్, కావలిలోనే టౌన్ ఫస్ట్ మార్కులు వచ్చాయి. ఇలా క్రమం తప్పకుండా ఫ్రమ్ the 1990 నుంచి, 90 నుంచి కూడా ఎన్నో టౌన్ ఫస్ట్లు, ఎన్నో డిస్ట్రిక్ట్ ర్యాంకులు, అదేవిధంగా స్టేట్ ర్యాంకులు క్రమం తప్పకుండా మా యొక్క చైర్మన్ యొక్క ఆదేశాల మేరకు కంటిన్యూగా ఆయన యొక్క క్రమశిక్షణ, ఆయన యొక్క ఏదైతే అకాడమిక్స్ స్టాండర్డ్ మనం ఖచ్చితంగా ఇవ్వాలి, పిల్లలు తక్కువ ఫీజులైనా కూడా మంచి అకాడమిక్స్ ఇవ్వాలి అనే ఒక ధ్యేయంతోనే మా యొక్క చైర్మన్ గారు మా అందరు కూడా సలహా ఇవ్వడం జరిగింది. ఆయన యొక్క ఇదితోనే మేము ఈ విధంగా ముందుకు వెళ్తున్నాం. ఎంతో సక్సెస్ఫుల్గా ఈ రోజుల్లో ఎన్నో స్కూల్స్ వచ్చినా కూడా అన్ని స్కూల్స్ని కూడా మేము తట్టుకుంటూ ఒక గ్రేట్ మార్క్స్ రావడం అనేది చాలా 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 హ్యాపీగా ఉందండి. It is really happy that we got a Kavali town first rank. We are very happy for that and this happy, and once again congratulations to each and every student and each and every parent for the huge and tremendous success. Thank you.
నా పేరు, మా బాబు ప్రణీత్ 593, 600కి 593 మార్క్స్ స్కోర్ చేశాడు. నలంద ఒలింపియాడ్ స్కూల్లో బాబు నర్సరీ నుంచి 10th వరకు బాబు అక్కడే చదువుకున్నాడు. స్కూల్ యాజమాన్యం వాళ్ళు ఇచ్చే పిల్లలకి ఇచ్చే ట్రైనింగ్, సబ్జెక్ట్ చెప్పే విధానం అంతా బాగుంటుందండి. వాళ్ళ కేరింగ్, డిసిప్లిన్, స్కూల్లో మెయిన్ డిసిప్లిన్ బాగుంటుంది. స్కోర్, పిల్లలు చదువుకునే విధానం అన్నీ వాళ్ళు బాగా కేరింగ్ తీసుకుంటారండి. స్కూల్ నలంద ఒలింపియాడ్ స్కూల్స్ అంటే ఇంకా దానికి తిరుగులేదండి. స్కూల్ అయితే నేనైతే గొప్పగా చెప్తున్నాను, మా అబ్బాయి నలంద ఒలింపియాడ్లో చదువుకున్నాడు.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రణీత్. నేను కావలిలో ఉన్న నలంద ఒలింపియాడ్ స్కూల్స్లో చదువుతున్నాను. నాకు మార్చిలో రాసిన 10th పరీక్షలలో ఈరోజు రిజల్ట్స్ దాంట్లో 593 వచ్చి 600కి టౌన్ ఫస్ట్ ర్యాంక్ సాధించాను. ఇదంతా నా టీచర్స్, మా మేనేజ్మెంట్ చేసిన కృషి. వాళ్ళు పగలు రాత్రి చాలా కష్టపడి మాకు ఇలా ర్యాంక్స్ సృష్టిస్తున్నారు. డైలీ ఈ స్లాట్స్ అని, గ్రాండ్ టెస్ట్ అని ఎగ్జామ్స్ పెడుతూ మమ్మల్ని డైలీ ఇంప్రూవ్ చేస్తున్నారు. అండ్ మాలో మిస్టేక్స్ కనపడుతుంటే డౌట్స్ క్లారిఫై చేస్తున్నారు. And monthly monthly spark interviews అని కండక్ట్ చేసి ప్రతి ఒక్క బ్రాంచ్లో టాపర్స్ తీసుకొని వచ్చి వాళ్ళకి క్విజ్ పోటీలు పెట్టి వాళ్ళని ఇంకా తెలివైన వాళ్ళగా మారుస్తున్నారు. వాళ్ళకి మమ్మల్ని మార్నింగ్ 7:30కి స్కూల్కి రమ్మంటారు అండ్ ఈవినింగ్ 8-9 అవుతుంది. ఈ మధ్యలో ఏమైనా కవర్ కాకపోయినా వాళ్ళు ఫోన్ చేయొచ్చు, మరి మాకు మా చేత డౌట్స్ అడిగించుకొని డౌట్స్ క్లారిఫై చేస్తారు. I'm very happy to be success today. Thank you.